లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తాను పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లోనూ విజయం సాధించారు. యూపీలోని రాయ్బరేలీతో పాటు కేరళలోని వయనాడ్లో గెలిచారు. రెండు చోట్ల కూడా రాహుల్ కి మూడు లక్షలకు పైగా మెజారిటీ వచ్చింది. ఈ పరిస్థితుల్లో రెండింటిలో ఏ సీటు వదులుకుంటారన్న దానిపై చర్చ నడుస్తోంది. తన కుటుంబానికి కంచుకోటగా నిలిచిన రాయ్బరేలీని ఉంచుకుంటారా, లేదంటే రెండు సార్లుగా గెలిపిస్తున్న వయనాడ్లో రాహుల్ కంటిన్యూ అవుతారా? వయనాడ్ లోక్సభ స్థానంలో మైనార్టీ ఓటర్లు ఎక్కువ. ఇక్కడున్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో రెండు ఎస్టీ రిజర్వ్డ్, ఒకటి ఎస్సీ రిజర్వ్డ్. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో ముస్లింలు, క్రైస్తవ మైనార్టీల ఓట్లు కూడా ఎక్కువే. వ్యవసాయ ఆధారిత కుటుంబాలే ఉన్నాయి. వయనాడ్లో రాహుల్ పై పోటీగా బీజేపీ కేరళ అధ్యక్షుడు సురేంద్రన్, సిపిఐ అన్ని రాజాను దింపాయి. ఇద్దరూ బలమైన నేతలే అయినా జనం రాహుల్ కే పట్టం కట్టారు. గతంలో అమేథీలో ఓడించినా అప్పుడు ఇప్పుడు రాహుల్ ని గెలిపించింది వయనాడ్ ప్రజలే. అందుకే ఆయన ఈ సీటు వదులుకునే అవకాశం లేదంటున్నారు. పైగా రాహుల్ ఇక్కడ ఉండడం వల్ల కేరళలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమికి బూస్టింగ్ గా ఉంటుందని భావిస్తున్నారు. రాయ్బరేలీ కొన్ని దశాబ్దాలుగా గాంధీ కుటుంబానికి కంచుకోట. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఇక్కడ మూడు సార్లు మాత్రమే కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయారు. సోనియా గాంధీ ఈ మధ్య రాజ్యసభకు ఎంపిక కావడంతో ఆ స్థానంలో రాహుల్ పోటీ చేశారు. ఇప్పుడు రాహుల్ ఈ సీటు ఖాళీ చేస్తే ప్రియాంకను నిలబెట్టే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అసలు ఆ ఉద్దేశంతోనే ప్రియాంకను మొన్నటి లోక్సభ ఎన్నికల్లో పోటీకి దించలేదు కాంగ్రెస్. ఉప ఎన్నిక ద్వారా ప్రియాంకను రాయ్బరేలీలో పోటీ చేయించాలన్న ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నట్లు సీనియర్ నేతలు చెబుతున్నారు. అందుకే రాహుల్ వయనాడ్లో కంటిన్యూ అవుతూ రాయ్బరేలీ సీటును తన సోదరికి త్యాగం చేసే అవకాశాలు ఉన్నాయి.